Vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలు vemulawada నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. vemulawada పట్టణ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో vemulawada రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు కోడెమొక్కు చెల్లించారు. అనంతరం ఆలయం ముందు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చల్మెడ లక్ష్మీ నరసింహారావు ఆయుర ఆరోగ్యాలతో ఉండి రాజకీయ జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రామతీర్థపు రాజు, పోలాస నరేందర్, నరాల శేఖర్, సిరిగిరి చందు, మారం కుమార్, నీలం శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ముద్రకోళ్ల వెంకటేశం, కమలాకర్ రెడ్డి, గుడిసె సదానందం, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అట్లనే
చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు చాలా శ్రమ మనిషి. ఏ అధికారం లేకున్నప్పటికీ మన నియోజకవర్గంలోని తన స్వగ్రామమైన మల్కపేట గ్రామంలో పాఠశాలను నిర్మించి, దేవాలయాన్ని నిర్మించి ఆ ప్రాంత గ్రామాల ప్రజలకు ఎంతో సౌకర్యాన్ని అందించిన గొప్ప వ్యక్తి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారని సందర్భంగా తెలియజేస్తూ, మరి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండి ఎవరికి కష్టం వచ్చినా అన్ని విధాలుగా వారిని ఆదుకుంటూ వారికి అందుబాటులో ఉండి ఎనలేని కృషి చేస్తున్న మహానాయకుడు, గొప్ప నాయకుడు చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి జన్మదినం శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చల్మెడ లక్ష్మీనరసింహ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అత్యంత వైభవంగా కార్యకర్త మధ్యలో, ప్రజల మధ్యలో, అభిమానుల మధ్యలో మరి అతని యొక్క జన్మదినాన్ని మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారికి కోడమెక్కు చెల్లించుకొని మరి కార్యకర్తల సంబరాలలో నిండి అతనికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులకు కూడా బీఆర్ఎస్ కార్యకర్త ఎంగే కుమార్ గారు కూడా మరి టిఫిన్స్, మార్నింగ్ టిఫిన్స్ కూడా మరి పెట్టడం జరిగింది. అలాగే పలు రకాల కార్యక్రమాలు ఎక్కడికక్కడనే అతని జన్మదినాన్ని పురస్కరించుకొని మరి బీఆర్ఎస్ శ్రేణులు చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు vemulawada బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన చల్మెడ లక్ష్మీ నరసింహారావు సార్ గారికి మొదటగా వారికి vemulawada పట్టణ నియోజకవర్గ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో కోల్లాగను కట్టి వారి పేరు మీద అర్చన చేసి గుడి ముందట కేక్ కట్టడం జరిగింది. వారికి రాజరాజేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి భవిష్యత్తులో vemulawada నియోజకవర్గానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా వారు సేవా దృక్పథుడు, మన vemulawada నియోజకవర్గం మల్కపేట గ్రామ నివాసి. వారికి మా vemulawada నియోజకవర్గం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న బీఆర్ఎస్ నాయకులు, కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి చల్మెడ లక్ష్మణరావు గారు vemulawada నియోజకవర్గ మల్కపేట ముద్దుబిడ్డ. మరి వారు నిత్యం నిస్వార్థపరుడు. వారు మరి ఓడిపోయినా కూడా మరి టీఆర్ఎస్ పార్టీని పట్టుకొని మరి vemulawada నియోజకవర్గంలో కష్ట సుఖాల పాలు పంచుకుంటూ అనునిత్యం మరి కార్యకర్తలకు ఒక అండగా ఒక నేతగా వండుకుంటూ మరి మా మధ్య ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గంకు మరి ప్రజలకు ఏమైనా సమస్య వచ్చినప్పుడు కూడా వారు తక్షణమే స్పందించి వారు చేయనంత సాయం చేయడం జరుగుతుంది. మరి రానున్న కాలంలో వారి యొక్క ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ రాయలస్వామి దీవెనలు ఉండాలని చెప్పి మరి రానున్న కాలంలో మరి వారికి ఖచ్చితంగా మరి 63వ జన్మదినం ఈరోజు మరి 100 సంవత్సరాలు జీవించి మరి రాజకీయంగా ఎన్నో పదవులు పొంది మరి రానున్న కాలంలో పెద్ద పదవి పొందాలని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారు రాజకీయంగా చూసుకుంటే మరి ఉన్నత విద్య కావచ్చు, మరి ఆధ్యాత్మికంగా దేవాలయాలు కట్టించడం కావచ్చు, మరి మలకపేట గ్రామంలో మరి 6 కోట్లతోటి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్న ఊరి ప్రజలకు కూడా ఒక స్వచ్ఛందంగా బడిని నిర్మించింది. మరి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మరి vemulawada నియోజకవర్గానికి అన్ని రకాల సేవలు చేసి ఆ రాజేంద్ర స్వామి ఆశీర్వాదం ఉండని చెప్పి మరి ఇక్కడికి వచ్చేసిన కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.